హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటి అంటే రోటీస్లో కానీ అలానే రైస్లో కానీ సూపర్ కాంబినేషన్ కర్రీని అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ రెసిపీ వచ్చేసి మనం పాలకూర అలానే మెంతికూర తీసుకొని చేస్తామండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ అయితే మినప్పప్పు వేసుకోండి. అలానే జీలకర్ర కూడా పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కూడా 3-4 తీసుకొని వేసుకోండి. ఒక ఎండుమిర్చి అలానే పచ్చిశనగపప్పు ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఉల్లిపాయలు కలర్ అయితే చేంజ్ అయిపోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనమైతే శుభ్రంగా కడిగి తీసుకున్న మెంతికూర తీసుకోవాలండి. నేను ఇక్కడ 3 కట్టల మెంతికూర అయితే తీసుకొని ఫ్రై చేస్తున్నానండి. మెంతికూర కొంచెం చేదుగా అయితే ఉంటుందండి. చేదు అనేది పోవాలంటే పర్ఫెక్ట్గా అయితే మనం ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ మనం వీడియోలో గమనించినట్టయితే ఆనియన్స్ అయితే చక్కగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. మెంతికూర కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి 6 కట్టల పాలకూర తీసుకోవాలండి. ముందైతే మెంతికూర వేసుకొని మెంతికూర ఫ్రై అయిన తర్వాత పాలకూర అయితే వేసుకోవాలి. పాలకూర వేసుకొని ఈ విధంగా అంతా మిక్స్ అయిపోయేలాగా ఒకసారి కలుపుకొని మూతను పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు అయితే ఉడకనివ్వండి. ఆ తర్వాత మూతనైతే ఓపెన్ చేసి చూద్దాం పాలకూర ఏ విధంగా ఉడికింది అనేది. ఇక్కడ మనం గమనించవచ్చు పాలకూర అయితే చక్కగా ఉడికిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి కర్రీకి సరిపడి ఉప్పు అయితే వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకోండి. అలానే 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. అలానే పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ గరం మసాలా వాడట్లేదండి. ధనియాలు, లవంగాలు, యాలకులు కలిపి రుబ్బిన మసాలా అయితే వాడుతున్నానండి. మీలో ఎవరికైనా ఈ మసాలా వీడియో కావాలంటే మన ఛానల్లో ఒక షార్ట్ వీడియో అయితే ఉందండి, అది చూడండి. అందులో చూసి మీరైతే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మసాలాని నాన్ వెజ్ కర్రీస్తో పాటు వెజ్ కర్రీలో కూడా వాడుకోవచ్చండి. నేను చెప్పినట్టుగా మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ స్పైసీగా ఉండదు కాబట్టి మనం ఎందులోకైనా వాడుకోవచ్చండి. మనం ఇక్కడ వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేలా ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మంటనైతే మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే వీలైతే లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కర్రీని అయితే ఉడకనివ్వాలండి. కర్రీ ఎలా ప్రిపేర్ అయిందో తెలుసుకోవడం కోసం మూతనైతే ఒకసారి అయితే తీసి చూద్దామండి. ఇక్కడ మీరు గమనించవచ్చు కర్రీ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. కర్రీ నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఇలా కర్రీ నుంచి ఆయిల్ అయితే సపరేట్ అయితే కనుక కర్రీ అయితే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిందని అర్థమండి. చూసారు కదండి, ఎంతో హెల్తీగా పాలకూర అలానే మెంతుకూర కలిపి కర్రీ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో అనేది. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఎవరైనా సరే పిల్లలకైనా పెద్దలకైనా ఇలా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ వీడియో మీకు నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.